హలో వ్యూయర్స్, ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ అంటే కొంతమంది మనకు సంబంధం లేదని పరిగణిస్తూ ఉంటారు. కానీ ఈ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి సంబంధించింది, ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసుకోవాలి. లై లైఫ్ అనేది ఎలా ఉంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఈరోజు సంతోషంగా ఉన్నట్టు రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక సిక్స్ మంత్స్ తర్వాత మనం ఎలా ఉంటామో మనకే తెలియదు. సో మనకి ఎలాంటి ఆరోగ్య సమస్య అయినా రావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయినా రావచ్చు. సపోజ్ ఈ రోజుల్లో అందరికీ వైరల్ ఫీవర్స్ కానీ, డెంగ్యూస్ అని, ఇంకా హార్ట్ స్ట్రోక్స్ అని ఇలా చాలా వస్తున్నాయి. వీటి ఇవి కాకుండా కొన్ని విపత్తులు కూడా, ఎలాంటి సమస్యలు అంటే మామూలుగా వర్షాల కారణం ఆరోగ్య సమస్యలే కాకుండా, సో ఈ ఆరోగ్య సమస్యల నుండి, ఈ విపత్తుల నుండి, మరి ఎన్నో ఈ సం సంక్షోభాల నుండి, భారీ నష్టాల నుండి మనల్ని మనం ఆర్థికంగా భర్తీ చేసుకోవడానికి బీమా సంస్థ నుండి ధన సహాయం అందించేలా పాలసీ తీసుకున్న వ్యక్తికి మరియు కంపెనీకి మధ్య ఉన్న కాంట్రాక్ట్ని ఇన్సూరెన్స్ అంటారు. దీన్నే మన తెలుగులో కూడా బీమా అంటారు. సో సో మీరు అబ్జర్వ్ చేస్తే మనం ఎప్పుడైనా కొత్త వెహికల్ తీసుకునేటప్పుడు అది స్కూటీ కానీ, బైక్ కానీ, కార్ కానీ, సో ఏం తీసుకున్నా వాళ్ళు వెహికల్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ తీసుకోమని చెప్తారు. సో ఇన్సూరెన్స్ ఎందుకు అలా స్టాండర్డైజ్ చేసిందంటే గవర్నమెంట్, సో ప్రతి ఒక్కరికి మనం మనం వెహికల్ మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎలాంటి ఏమైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు కానీ ఇంకేమైనా రిస్కులు జరిగినప్పుడు, సో దాని నుంచి ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ ద్వారా మనకేమైనా ఏమైనా వెహికల్ డ్యామేజ్ అయితే సో చేసుకోవచ్చు. సో ఇక్కడ పాయింట్ అబ్జర్వ్ చేస్తే మనం ఆ ప్రాణం లేని వెహికల్స్కే అసలు విలువ కట్టలేని మన మనుషుల ప్రాణం, మనకెందుకు ఇన్సూరెన్స్ చేసుకోకూడదు? చాలామంది యాక్చువల్గా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ చాలామంది అసలు మనకు ఇన్సూరెన్స్ అవసరం లేదన్నట్టు ఈ వెహికల్స్కును ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ మనం ఇన్సూరెన్స్ తీసుకుంటాం. కానీ విలువ విలువ కట్టలేని మన మనుషులకి ఆరోగ్యానికి కానీ మన ప్రాణానికి కానీ మనం ఎందుకు తీసుకోము? మనం ఏదో అదనపు ఖర్చులా భావిస్తూ ఉంటాం ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే. కానీ ఇన్సూరెన్స్ గురించి మీకు పూర్తిగా తెలిస్తే మీకు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా మార్ ఇక్కడ ఇన్సూరెన్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఫ్యూచర్లో జరగబోయే నష్టాలకి, లైక్ మనకు హెల్త్ ప్రాబ్లమ్సే కానీ, లేకపోతే ఇంకేమన్నా సంక్షోభాలే కానీ, ఇంకేమైనా విపత్తులే కానీ, సో వీటికే మనం ముందుగా చెల్లించుకునే ప్రీమియం. దాని ద్వారా ఫ్యూచర్లో మనకేమైనా సమస్యలు వచ్చినప్పుడు కానీ, ఇంకేమన్నా భారీ నష్టం జరిగినప్పుడు కానీ ఆర్థికంగా మనల్ని మనం ఆర్థికంగా మన మనకి మనం ఇన్వెస్ట్ చేసుకునేదే ఈ ఇన్సూరెన్స్. అది ఆ టైంలో మనకు ఆర్థికంగా ఎంతో సహాయపడుతుంది, సెక్యూరిటీగా కూడా యూజ్ అవుతుంది. ఏ సమయంలో ఎలాంటి ఆపదలు వస్తాయో మనకు తెలియదు. కానీ మనకు అలాంటి ఆపదలు వచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందుల నుండి మనల్ని భర్తీ చేయడానికి మాత్రం ఈ ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, మనకు సెక్యూరిటీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక కుటుంబం ఒక యజమాని సంపాదించే సంపాదన మీద ఆధారపడి ఉంటుంది. సపోజ్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తీసుకుంటే సడన్గా ఆ పర్సన్కి, ఆ వ్యక్తికి సడన్గా ఏమైనా అయిందనుకోండి, సపోజ్గా ఏమైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ, లైక్ డెంగ్యూ కానీ వైరల్ ఫీవర్ లాంటివి వచ్చినా, లేకపోతే ఇంకేమైనా క్రిటికల్ ఇల్నెస్ వచ్చినా ఆ టైంలో మనకు సడన్గా డబ్బులు అరేంజ్ కావాలంటే ఇప్పుడు ఏమైనా ఆపరేషన్స్ కానీ సర్జరీ జరిగినప్పుడు మనకు ఆ డబ్బు అనేది పెద్ద మొత్తంలో ఉంటుంది. అది రెండు లక్షలు కావచ్చు, మూడు లక్షలు కావచ్చు, ఐదు లక్షలు కూడా ఉండొచ్చు. సో అలాంటి టైంలో మనకు సడన్గా ఫైవ్ ల్యాక్స్ అడ్జస్ట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సరే, ఉన్న వాళ్ళైతే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటారు. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఏమైనా సేవింగ్స్ చేస్తే మాత్రం ఆ సేవింగ్స్ చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర సేవింగ్స్ లేకపోయింది అనుకోండి, ఆ టైంలో అడ్జస్ట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు ఆ టైంలో వేరే దగ్గర దగ్గర అడ్జస్ట్ చేయడమా, ఒకసారి అడ్జస్ట్ అవ్వచ్చు, అడ్జస్ట్ కావచ్చు, లేకపోతే మనం అప్పు తెచ్చుకోవడం లాంటివి చేస్తూ ఉంటాం. సో దానివల్ల మనం ఒక పేద అంటే మనం ఒక చాలా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటాం. సో మన లైఫ్ మనకు ఆ టైంలో మన లైఫ్ కూడా చేంజ్ అయిపోతుంది. సో ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ అదే ఫ్యామిలీ ఒకవేళ ఇన్సూరెన్స్ తీసుకుంటే, ఒకవేళ మెడికల్ ఇన్సూరెన్స్ మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటే సో ఏమవుతుందంటే, సో మనకి ఎలాంటి క్రిటికల్ ఇల్నెస్, అది డెంగ్యూ ఫీవరే కావచ్చు, ఏమైనా ఆపరేషన్స్ కావచ్చు, లేకపోతే హార్ట్ స్ట్రోకే కావచ్చు, ఇంకేమైనా ఏమైనా ఆరోగ్య సమస్యలు కావచ్చు. సో మనకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ ద్వారా మనకు, కానీ ఇదే ఫ్యామిలీకి మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటే ఆ ఆపరేషన్స్ కానీ సర్జరీస్ కానీ ఎంత ఎంత ఖర్చు అయినా అదే ఖర్చు మెడికల్ ఇన్సూరెన్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళు భరించేవాళ్ళు. సో మన మీద ఏమీ భారం పడదు. సో ఇలా అనుకోని సంఘటనలు సమస్యలు వచ్చినప్పుడు మనకి ఇలా ఆర్థికంగా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ సహాయపడుతుంది. అయితే ఈ ఇన్సూరెన్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి health insurance, second one is the life insurance, జీవిత బీమా, third one is the vehicle insurance, and fourth one is the property insurances. Like మన హౌస్ ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే ట్రావెల్ చేసేటప్పుడు ట్రావెల్ ఇన్సూరెన్స్ కానీ, ఇలా చాలా రకాలు ఉన్నాయి. బట్ మీకు మెయిన్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ అండ్ ఎల్ఐసి. ఇంకోటి కూడా ఉంటుంది టర్మ్ ఇన్సూరెన్స్. అది డిపెండ్స్ మన మన అవసరాన్ని బట్టి మనకు ఏదైతే ప్రియారిటీ ఉందో అవి ఖచ్చితంగా చేసుకోవాలి. మనకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మన హెల్త్ బాగుంటేనే మనం ఏమైనా పనులు చేస్తాం. మన హెల్త్ సరిగా లేకపోయింది అనుకోండి, మనం పనులంతా సమర్థవంతంగా చేయలేం. సో మన పెద్దలు కూడా అన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. So అలాంటి హెల్త్కి మనం ఫ్యూచర్లో అంటే ఏమైనా సమస్యలు వస్తాయని ముందే ఏమైనా ఇన్సూరెన్స్ చేసుకుంటే అది మనకు చాలా ఉపయోగపడుతుంది. Second one is the life insurance, so జీవిత బీమా. సో ఒక పర్సన్కి ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఎంత వచ్చే ఎంత ఎంత ఏజ్ వరకు మనం ప్రీమియం తీసుకుంటామో, సో ఆ ఏజ్ లోపు మనం ఒకవేళ సడన్గా ఏమన్నా యాక్సిడెంట్ అయ్యి మనం మరణిస్తే, ఏమైనా రిస్క్ జరిగి మనం మరణిస్తే, సో ఆ ప్రీమియంలో సమస్య సమస్యడు ఎంత ఉంటుందో సో అంత సమస్యడు మనకు ఇస్తారన్నమాట. సో ఆ సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఆ కుటుంబానికి అందజేస్తారన్నమాట. అది మనం ఎంత చేసుకుంటే మన మన ఆ ఇన్సూరెన్స్ సమ్ అనేది అది టెన్ ల్యాక్స్ కావచ్చు, ట్వంటీ ల్యాక్స్ కావచ్చు, మనం ఎంత చేసుకుంటే అంతే. మనం చేసుకున్న సపోజ్ వన్ ఇయర్ తర్వాత కానీ ఓ సిక్స్ మంత్స్ లోపు మరణిస్తే మనకు ఆ మొత్తం అమౌంట్ అందిస్తారన్నమాట. సో మనకు ఏమైనా జరిగితే ఆ ఇన్కమ్ అనేది ఆగిపోతుంది, ఫ్యామిలీ మీద ఎలా ఫ్యామిలీ మీద బర్డెన్ పడుతుంది. సో అప్పుడు వాళ్ళ డైలీ డైలీ ఖర్చులు కానీ, గ్రాసరీస్ కానీ, పిల్లల ఎడ్యుకేషన్ ఫీజెస్ కానీ, ఇంకేమైనా ఏమన్నా మనకి ఇంకేమైనా లోన్స్ ఉండొచ్చు. సో దీనివల్ల చాలా వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవుతారు. సో ఎప్పుడైతే మనకు ఆ ఇన్సూరెన్స్ కవర్ అయ్యి ఉందనుకోండి, మనం కొంత మొత్తంలో మనకు ఆర్థికంగా సహాయపడుతుంది కుటుంబానికి. మనకు మనం లేకున్నా కూడా మన కుటుంబానికి ఉపయోగపడుతుంది. మనం కొంచెం ఎక్కువ మొత్తంలో పాలసీ తీసుకున్నాం అనుకోండి, ఆ పాలసీ వల్ల వాళ్ళకు కొంచెం బెనిఫిట్ అవుతుంది. కానీ కొంతమంది అనుకుంటూ ఉంటారు మనకి ఎందుకు ఇది అవసరమా అనుకుంటారు, బట్ ప్రతి ఒక్కరికి అవసరమే. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే ఈ రోజుల్లో హీరోస్ కానీ అమితాబ్ బచ్చన్ గారు అతని వాయిస్కి చేయించుకున్నారు ఇన్సూరెన్స్. సో కొంతమంది కొన్ని పార్ట్స్ కూడా ఐస్ కానీ నోస్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లైక్ ప్రతిదానికి వాళ్ళు ఇన్సూరెన్స్ చేసుకుంటున్నారు. సో వాళ్ళు మనం ఎందుకు మన విలువలేని ప్రాణానికి చేయించుకోకూడదు? ఖచ్చితంగా మనం లైఫ్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఒకవేళ వీలైతే టర్మ్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలి. తీసుకుంటే మనం తీసుకోవడం వల్ల మనకేమన్నా రిస్క్ జరిగినప్పుడు కానీ ఇంకేమన్నా అన్ఎక్స్పెక్టెడ్ జరిగినప్పుడు కానీ మన ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు రోడ్డు మీద రాకుండా మనం తీసుకునే ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ ద్వారా వాళ్ళకి ఎంతో కొంత చాలా యూస్ఫుల్గా ఉంటుంది. So thanks for watching us. Jai Hind.